ఇరాన్పై దాడి చేయడానికి ఇజ్రాయెల్కి అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే ప్రైవేట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా అధికారికంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి అమెరికా పౌరులందరినీ కూడా పూర్తిగా తరలించేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు యుద్ధం మొదలవుతుంది. ఈ యుద్ధ భీకరంగా జరుగుతున్నప్పుడు ఇరాన్ కూడా, అంటే టెహ్రాన్ కూడా టెల్ అవీవ్ పై దాడి చేస్తే అమెరికా పౌరులు దెబ్బతింటారు కాబట్టి ఇప్పుడు అమెరికా పౌరులు అయితే తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసుకున్నట్లయితే యుద్ధానికైతే అమెరికా భారీగానే ప్లాన్ చేసింది. అంతేకాకుండా పశ్చిమాసియాలో ఇప్పుడు అమెరికా తన అన్ని స్థావరాలను అయితే రీప్లేస్మెంట్ చేస్తుంది. ఇప్పటికే యుద్ధ విమానాలు, యుద్ధ ట్యాంకర్లు అన్నీ కూడా చేరుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు శ్వేత సౌధం ఒక ప్రకటన విడుదల చేసింది. ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, అలాగే టెహ్రాన్కి కొంచెం దూరంగా జరగండి అంటూ పౌరులను కూడా హెచ్చరించడం జరిగింది. ఇరానే కాకుండా ఇజ్రాయెల్, అమెరికా కూడా టెహ్రాన్ పౌరుల్ని హెచ్చరిస్తున్నారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే భారీ ప్రణాళిక రచించింది అమెరికా. అలాగే భారీ దాడి చేయడానికి కూడా పూర్తిగా సిద్ధమైంది. అయితే 24 గంటల్లో ఒకవేళ గనక టెహ్రాన్ దారికొచ్చి ఆ యుద్ధాన్ని ఆపి, ఒకవేళ 24 గంటల్లో ఇరాన్ దారిలోకి వచ్చి అణు ఒప్పందం గనక చేసుకున్నట్లయితే ఈ యొక్క దాడిని ఆపడానికి, లేదు ఇక 24 గంటల్లో ఇది దారికి రాకపోతే భారీగానే దాడి చేయడానికి అమెరికా సన్నద్ధమైంది. ఇప్పుడు దీనికి ఇజ్రాయెల్ను కూడా పూర్తిగా సన్నద్ధం చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అణు రియాక్టర్లను అయితే పేల్చి పడేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి ఇది వస్తుందో, గ్రీన్ సిగ్నల్ వస్తుందో వెంటనే ఈ యొక్క దాడి అయితే ప్రారంభించేస్తారు.